హే గాయ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే ఎగ్ కొట్టిపోసాను. అదేనండి, ఎగ్ ఆనియన్ కర్రీ చేశాను. ఈ చోద్యం చూడండి ఒకసారి. ఈరోజు ఒక్కరోజు స్కూల్కి డుమ్మా కొట్టండి అని నేనే చెప్తున్నా, వినట్లేదు మా పిల్లలు. రేపు ఎట్లా సండే, మండే నుంచి పోయేరు అంటే వినకుండా ఈరోజు స్కూల్కి పోతామని తయారయ్యారు. ఇది వినండి, ఎందుకు అనుకుంటున్నారు? వీళ్ళేదో టాపర్స్, స్కూల్ మీద ఇంట్రెస్ట్ కాదండి. ఇవాళ ఎవరు రారు, టీచర్స్ ఏం చెప్పరు, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, అందుకని వెళ్తామని అంటున్నారు. వాళ్ళని అని ఏం, నేను చిన్నప్పుడు ఇంతే చేసేదాన్ని, చెట్టు ఒకటైతే విత్తు ఒకటి అవుతుందా అన్నట్టు నాలాగే నా పిల్లలు తయారయ్యారు. మీరు స్కూల్కు పోవడానికి నేనేం ప్రిపేర్ అవ్వలేదని చెప్పినా కూడా పోపన్నం అన్న చెయ్యి, ఎగ్ చెయ్యి అని రెడీ అయ్యారు. చేసేది లేక ఎగ్ కొట్టిపోసాను ఇలా. ఇంతకీ మీ పిల్లలు ఎవరైనా ఇలానే చేస్తారా, ఎవరు రాని రోజు స్కూల్కు పోతామని? అలా ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. బాయ్.